నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. ఈరోజు చిన్న హార్వెస్ట్ ఉందని చేద్దాము. ఈరోజు అయితే బాగా ఎండ ఎక్కువగా ఉందండి, వాతావరణం కొంచెం వేడిగానే ఉంది. ఎందుకు వచ్చామంటే ఈ టైంలో నాలుగున్నర ఆ టైం అవుతుందండి. ఇప్పుడు మధ్యాహ్నం అయితే మన మధ్య తోటలో దొంగ పడిందండి. ఆ దొంగ శుభ్రంగా మన హార్వె మార్నింగే హార్వెస్ట్ చేద్దాం అనుకుంటే కొంచెం ఏదో పని పడి ఆ పనిలో నేను హార్వెస్ట్ చేయలేకపోయాను. సాయంకాలం చేద్దాము అనుకునేటప్పటికి వచ్చి కొన్ని కూరగాయలు అయితే తినేసింది. అది ఏంటో చెప్దామండి. ఈ లోపల హార్వెస్ట్ చేసుకుంటా మొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు విషయం అదేంటన్నది చెప్తాను. ఇప్పుడు చూడండి, మన కాకరకాయలు కోసుకుందామండి. ఇదిగో పెద్దదే అయింది కాకరకాయ. ఇంతకుముందు చిన్నగానే కాసేదండి, కాకపోతే కొంచెం లావుగా బాగుండేది. ఇప్పుడు సైజు పెరిగింది కానీ లావు అయితే పెరగలేదు, బలం అయితే సరిపోలేనట్టుందండి. ఇంకెక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కోసుకుందాం. ఇదిగోండి, ఇది పాత పాదేనండి, కొత్తది కాదు. పాతదైనా మనకి ఇప్పుడు ఇందులో రెండు మూడు మొక్కలు ఉండేయండి. ఒక రెండు రెండు మొక్కలు చచ్చి చనిపోయాయి. ఒకటే ఉంది పాదు. ఇప్పుడు స్టార్ట్ అయినాయండి మళ్ళీ పిందులు. ఇవ్వండి, ఇది ఎదగదండి, ఇంకా ఇలాగే ఉంటుంది. ఇంకా కట్ చేసేసుకుందాం ఉన్న పిందులు. ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకుంటే అవి ఎదుగుతాయి. ఇదిగోండి, ఇంకా ఇక్కడ పిందులు ఉన్నాయి, పూత ఇంకా ఉందండి. ఇక్కడ బెండకాయ ఉందండి, ఇది కూడా కోసుకుందాం. కొంచెం ముదురుగా అనిపిస్తుందండి. అక్కడ బెండ ఉంది, ఇక్కడ బెండకాయ ఉందండి, ఇది కూడా కోసుకుందాం. ఇదిగోండి, ఇది బాగుంది కదా ఫ్రెష్. ఇది ఇక్కడ వంకాయ ఉందండి, ఒకటే వంకాయ. పూత పిందులతో ఉన్న వంగ చెట్లు చనిపోయాయండి రెండు మూడు. ఇది ఇక్కడ ఇందులో ఒకటి, అందులో ఒకటి చనిపోయింది. ఇక్కడ చుక్కకూర విత్తనాలు అవి పెట్టానండి, సీడ్స్. ఇక్కడ పాలకూర, ఒక దాంట్లో పాలకూర, ఒక దాంట్లో చుక్కకూర, ఒక దాంట్లో గోంగూర పెట్టాను. ఇవేవో సీడ్స్ వస్తున్నాయండి. ఇవి మరి ఇందులో పెట్టానో ఇందులో పెట్టాను, ఏది ఎందులో పెట్టానో కూడా నాకు గుర్తులే. సీడ్స్ వస్తున్నాయి, మొక్కలు ఇవి మొలకలు చిన్నగా కనిపిస్తున్నాయి. అవిగోండి, పాలకూర చుక్కకూర తెలీదు, మొత్తం మీద వస్తున్నాయి. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, చూడండి. చెట్టు నిండా వంకాయలు ఉండే. పొద్దున్న ఉదయాన్నే చా వచ్చేటప్పటికి వంకాయలు ఇంకా ఉండాలండి శుభ్రంగా. కోతి చూడండి ఎలా కోసేసిందో. ఇదిగోండి, ఇక్కడ కొన్ని తొక్కలు పాడేసింది, కోసేసి ఉన్నాయి. ఇవి ఉంచింది, ఇవి కోసుకుందామండి. మనకి ఇవే దొరికిన కాడికి మనం కోసుకోవాలి. ఈ మధ్య కోతి రావట్లేదండి పెద్దగా, మళ్ళీ పది రోజుల నుంచి స్టార్ట్ అయింది. చూడలేదు అనుకుంటాండి ఇప్పుడు రాక ఏమున్నాయి ఏంటి అని చూడలేదు. ఇప్పుడైతే మట్టుకి కోసేసింది. ఈ రోజైతే దాని కంట్లో పడిపోయినాయి.
వీడియోని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, సపోర్ట్ చేయండి వీడియోని. ఇదిగోండి ఇక్కడ బెండకాయ కూడా కోస్తుందండి. అసలు బెండ చెట్టు దగ్గర రాదనుకుంటాం కదా, అలాంటిది బెండకాయ కూడా కోస్తుంది ఈరోజు. నాకు చాలా బాధ అనిపించింది. ఎంతవరకు మనం ఎంతో కష్టపడి చిన్న సీడ్స్ నుంచి పెద్ద మొక్క చేసుకుని దీన్ని మళ్ళీ ఎంతో పెంచుకుని అది కాసే టైంకి అది వచ్చి కోసుకుని వెళ్ళిపోతుంటే, పాడు చేసేస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. లేదు, ఇదిగోండి ఇక్కడ నల్ల వంకాయ వచ్చింది. ఇది పుచ్చు స్టార్ట్ అయిపోతున్నట్టుంది. మొన్న బాగానే ఉంది. ఇప్పుడు చూడండి ఎలా కోసేసిందో బెండకాయ. చట్నీ ఇలా గోడ మంచి కూర్చొని ఇరిసేసుకునండి, తిందో చేయదు. ఇలా బెండకాయలు వేసేసింది. ఈ బెండకాయని ఎలా కట్ చేసింది చూడండి, ముక్కలు ముక్కల కింద కట్ చేసి పాడేసింది. ఊరు రావట్లేదు. ఇలా పాడు చేసేసిందండి ఈ రోజంతా మన మిద్దె తోటని. ఇంకేమున్నాయో చూద్దాము. పువ్వులు చూడండి, శంకు పువ్వులు ఎంత బాగా పూసాయో, చాలా బాగా పూసాయి ఈరోజు. ఇవ్వండి బొబ్బాయి ఆకులు శుభ్రంగా ఆకులన్నీ తినేసి చిన్న చిన్న మొక్కలు ఉంటే అవి కూడా పీకి కింద పడేసేయండి. ఇదిగోండి శుభ్రంగా తినేసింది. బొబ్బాయి ఆకు చూస్తే చాలు అసలు కోతి ఉంచదండి, తెగ తినేస్తుంది. ఇక్కడ గోరుచిక్కుళ్ళు ఉన్నాయండి చూడండి, రెండు మూడు కాయలు ముదిరినాయి, అవే కోసుకుందాము. అంటే మనకి ఎప్పుడు వచ్చిన కాయ అప్పుడు కట్ చేసుకుంటున్నాం కదా, మిగతా కాయలు మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో పెట్టడం దాస్తున్నాం కదా, అందులో కలుపుకోవడానికి ఉంటాయండి. లేకపోతే ఇంట్లో ఉన్నవి కూడా వేసుకోవచ్చు కదా. మొన్న అలాగే కోసాను. బాగా అయితే ముదిరిపోలేదు కానండి, లేతగానే ఉన్నాయి, అయినా కోస్తున్నాను చూడండి. మళ్ళీ గుత్తుల్లో ఎలా వచ్చాయో ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకో చట్నీ కూడా ఉన్నాయండి, లేతగా ఉన్నాయి, అవి కూడా కోయడానికి అయితే రావు. ఇదిగోండి ఇవి వచ్చాయి చూడండి. గుత్తి బీర మనకి ఇక్కడ కాయ ఉండేదండి, ఇక్కడ పెద్ద కాయ వచ్చింది. నేను మార్నింగ్ వీడియో చేద్దాం అనుకున్న దాన్ని ఖాళీ అవ్వక పని అవ్వకండి కాయ వీడియో చేయలేదు. బీరకాయలు గుత్తి బీరకాయలు అక్కడక్కడ కాసినాయి మనకి. ఇంకండి కొంచెం సైజు ఎదుగుతుంది ఇదైతే. అది ఇంత చక్కగా ఇంత లావ కాయ ఊరిని రెండు కాయలు అయితే కోసేసిందండి. ఇదిగో చూడండి అంతలాగా కోసేసి లోపల తిని పైన అంతా వదిలేసి ఇదిగోండి ఎలా చేసినాయో. ఇదంతా ఇంకో తుక్కు అలా పాడేసినాయి. ఇంకా పందిరి కింద ఉంది. ఇక్కడ ఒక కాయ అండి, ఇక్కడ ఒక కాయ ఉంది, రెండు కాయలు ఇదిగోండి అలా తినేసిందా.
ఈ దొంగోడు వచ్చి ఇలా చేశాడండి. పాదు కూడా వడిలిపోయినట్టు అయిపోయిందండి. ఎండ వల్ల తెలీదు, అది ఏమన్నా కదపడం వల్ల ఏంటో తెలీదు, ఇలా వడిలిపోయింది. ఇంకా రెండు కాయలు ఉన్నాయి అంతే అండి. మరి ఏమైనా ఉంచుతుందో లేదో, మన సీడ్స్ కైనా జాగ్రత్త పెడదాం అనుకున్నాను నేను. అంటే ఇలాంటి విత్తనం అప్పుడప్పుడు దొరకదు కదండి, అరుదుగా దొరుకుతుంది మనకి. అదే కొంచెం మనకు కాసినప్పుడే మనం ఒకటి రెండు కాయలు ఉంచుకుంటే మనకి సీడ్స్కి మళ్ళీ పె ఇంకా పెంచుకోవచ్చు కదా, మళ్ళీ పెట్టుకోవచ్చు కదా అనుకున్నాను. ఇంకొక కాయ ఎక్కడో ఉండాలి, కనపట్లేదు. ఇదిగోండి, ఇదిగో ఇక్కడ నాలుగు కాయలు ఎన్ని కాయలు ఉండాలండి. రెండు కాయలు కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇది బాగా పెద్దది, అది కొంచెం చిన్నది. ఇంకో కాయ ఏదో నాలుగు కాయలు కోసేసింది మొత్తానికి, మొత్తం అన్నీ కోసి పడేసింది. ఈ రెండు ఉన్నాయి, చూడలేదు అనుకుంటా. పాదు మట్టికి వడిలిపోయినట్టు అయిపోయింది. తోటకూర ఉందండి, ఎర్ర తోటకూర, ఇది కోసుకుందాం అండి. ఇవి కొమ్మలు మనం విరుచుకుంటున్నాం కదా ఎప్పటికప్పుడు, ఇది కొమ్మలు ఇరు ఇరుస్తాను ఎప్పటికప్పుడు, బాగానే వస్తుందండి ఫ్రెష్గా. ఇదిగోండి, కొంచెం పెద్ద మొక్కలన్నీ తీసుకుంటే చిన్నవి ఎదుగుతాయండి. ఇంకంతకన్నా దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు బాగా పెద్ద మొక్కలు అవుతాయని చూడకూడదు, ఇలా ఉండగానే మనం కోసేసుకోవచ్చు, లేదంటే అలా ముదిరిపోతాయి. ముదిరిపోయి ఉన్నాయి ఎదగనివ్వండి, ఎదగవు, ఏమో ముదిరిపోయినట్టు అయిపోతాయి. మనం కింద కూడా కట్ చేస్తున్నాం కదండి, అక్కడ కొంచెం ఉంది తోటకూర, అది కూడా కట్ చేస్తాను నేను తర్వాత. ఇప్పుడు ఇదిగోండి, ఇవి ఎదుగుతాయి మళ్ళీ. ఇది బుజ్జిగా భలే ఉంది కదండి. ఇది కూడా కోసుకుందాం అండి. ఇవి కూడా పెద్ద మొక్కలు తీసుకుంటే కింద ఎదుగుతాయి. ఇవన్నీ మొక్కలన్నీ అవి ఏవేవో వచ్చేసాయండి, అన్నీ తీయాలి. ఇదిగోండి బుల్లి కట్ట వచ్చింది. ఇదిగోండి చిన్ని కట్ట, బుల్లి కట్ట వచ్చింది మనకి తోటకూర ఈరోజు. గోంగూర ఉందండి ఇక్కడ, రెండు మొక్కలే ఉన్నాయి, అక్కడ రెండు మొక్కలు ఉన్నాయండి. అవి ఇవి కొంచెం కోసుకుందాం. ఆకులు కోసుకుంటే మళ్ళీ మనకి చిగుళ్ళు వస్తాయి, మళ్ళీ మళ్ళీ కోసుకోవచ్చు, చెట్లు కట్ చేయకుండా.
మొత్తం ఆకలన్నీ చిన్న ఆకులు కూడా కోసేసుకుంటే అండి మళ్ళీ బాగా చిగురు వస్తాయి. కొన్ని కొమ్మలు కూడా ఎక్కువ వస్తాయి. ఇవన్నీ కోద్దాం. చూడండి ఎంత మూడులో అయిపోయిందో, అయినా మళ్ళీ మనకి చిగురు బాగా వస్తాయి. ఇంకా అక్కడ ఉంది, అది కూడా కోసుకుందాం. ఇక్కడ కొంచెం గోంగూర ఉందండి, రెండు మొక్కలు ఉన్నాయి. దీనికి కొంచెం గోంగూర ఉంది. ఇంకా కింద రెండు మూడు మొక్కలు ఉన్నాయండి, అవి కూడా కోసుకుంటాను నేను తర్వాత. ఇదిగోండి, ఇది కోసుకుందాం. ఫ్రెష్గా బాగుందండి గోంగూర. ఎండకు మొత్తం మొక్కలన్నీ వదిలిపోయినట్టు అయిపోయాయండి. ఇలాగా ఎండ కాసినప్పుడు డ్రై అయిపోయినప్పుడు వాటరింగ్ చేసేటప్పుడు మనం ఇలా మట్టిని ఇలా కదుపుకోవాలండి. చాలా గట్టిగా అయిపోతుంది. అది కలుపుకున్న తర్వాత మనం వాటర్ పోసుకుంటే మన మొక్కకి మొత్తం వేళ్ళు రాక వెళ్తాయి నీళ్ళు. అలా పోయాలండి. లేకపోతే డ్రై అయిపోయిన తర్వాత పోసేస్తుంటే కిందకు వచ్చేస్తాయండి, చిల్లుల్లోంచి వచ్చేసి మన మొక్కకు పట్టదు, ఆ వాటర్ అంతా పట్టదు. పోషకాలు ఇచ్చినా కూడా మనం మట్టి కలుపుకునే పోషకాలు ఇచ్చుకోవాలి. ఇది సీడ్స్ పెట్టుకునే సీజన్ కదండి, తప్పకుండా అందరూ ఎవరైనా సీడ్స్ ఇంకా పెట్టకపోతే తప్పకుండా పెట్టండి. జూలై నెలలో కూడా పెట్టుకోవచ్చు, నెలాఖరు పెట్టుకోవచ్చు. వర్షాలు పడినా పడకపోయినా, వర్షాలు పడినప్పుడు అయితే మనకు బాగా తొందరగా మొలకలు అయితే వస్తాయి. ఇప్పుడైనా వస్తాయండి, మంచి సీజన్ కాబట్టి అందరూ కూడా సీడ్స్ పెట్టుకుని మొక్కలు పెంచుకోండి తప్పకుండా. కింద ఉందండి, ఇంకొంచెం అవుద్ది, ఇంకొక అవుద్ది, కూరకు సరిపోద్ది. తోటకూర కూడా కొద్దిగా అవుతుందండి, ఎంతో ఉండదు కానీ కొంచెం తోటకూర కూడా ఉంటుంది. అది నేను తర్వాత కోసుకుంటానండి. ఈ తోటకూర మొక్క కూడా తీసుకున్నా అండి. ఇక్కడ ఉన్న తోటకూర కూడా తెద్దాం. ఇందులో అంటే కనకాంబరం కొమ్మ పెట్టానండి నేను. ఇప్పుడు ఇవన్నీ మూసేస్తే కొమ్మ బాగా బయలుదేరదు, అందుకని ఈ మొక్కని నేను తీసేస్తున్నాను. ఇవి కూడా వేస్తుంది. ఇదిగోండి, ఆ కొమ్మ చిగుళ్ళు వస్తాయి, డిస్టర్బ్ చేయకుండా ఉంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చింది. ఏమవుద్ది. ఇక్కడ కొన్ని తోటకూర కొమ్మలు విరుచుకుందాం అండి. కొంచెం అదే చిన్న చిన్నగానే వచ్చాయి, సీడ్స్ అయిపోతున్నాయండి. ఇంకా ఇంకా లేనట్టుగా అనిపిస్తుంది పెద్దగా. ఇంకా సీడ్స్ అక్కడక్కడ వచ్చాయి. కొంచెం చిగుళ్ళు వచ్చినవన్నీ కొమ్మలు కోసుకుందాం అండి. ఈ మధ్య కదా కోసాము, పెద్దగా రాలేదు కానీ కొంచెం ముదిరిన తర్వాత మొక్క తీసేస్తానండి ఇందులోది. ఇలా కట్ చేసుకుంటే మనకి ఎన్నిసార్లు అయినా హార్వెస్ట్కి వస్తాయండి. మళ్ళీ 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 చిగురు వస్తూనే ఉంటుంది. ఇంక విత్తనాలు అయిపోయిన తర్వాత తీసేసుకోవచ్చండి మొక్కలు. ఇంకా చింత చిగురు చూడండి, మళ్ళీ చింత చిగురు మనకి మళ్ళీ వచ్చింది, కోసుకుందాం అండి. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఇంకా చిగురు వస్తుంది కదా అని ఉంటే వచ్చిన చిగురు ముదిరిపోతుంది కదండి, అందుకని కట్ చేసుకుందాం. ఎంత వస్తే ఎంత వస్తే అంతే చింత చిగురు మనం వాడుకుందాం. కోసుకుందాం. కట్ చేస్తున్నానండి. ఏంటే తెగట్లేదు. మనకి ఎప్పటికప్పుడు చింత చిగురు కొయ్యడానికి కొయ్యగానే మళ్ళీ చింత చిగురు పది పదిహేను రోజులకి చిగురు వస్తుందండి. అంటే ఇలాంటి మొక్కలు రెండు మొక్కలు ఉంటే మనకి బాగా పప్పులోకి బాగా ఎక్కువ వస్తుంది. ఇదైతే కొంచెమే వస్తుందండి. నేను ఇంకా వేరే వేరే ఎక్కువగా పెట్టలేదు మొక్కలు. మనం వద్దు చిగురు తీసుకోవాలి అనుకుంటే కనుక ఇంకా రెండు మొక్కలు ఇలాంటి సైజు ఉంటే కనుక సరిగ్గా సరిపోద్దండి మనకి. ఇది ఇదైనా అండి, నేను చిగురు అదే ఎక్కువ చిగురు కోసం ఎక్కువ గింజలు ఎక్కువగా పెట్టుకుంటాం కదా, అలా పెట్టినప్పుడు కొన్ని మొ అదే చిగురు గింజలన్నీ మొలకలు వచ్చిన తర్వాత చిగురు తీసేసుకుని ఒక మొక్క నేను ఉంచానండి. అదే ఎదిగింది ఇది. అప్పుడే టూ ఇయర్స్ నుంచి మనకి మొక్క అలాగే ఉంది. కొంచెం చిగురే వచ్చేది. ఈ సంవత్సరం బాగా మనకి చిగురు బాగా వస్తుందండి. ఇంతకు ముందు అయితే చాలా తక్కువ చిగురే వచ్చేదండి, ఎందుకంటే చిన్నగా ఉండేది మొక్క. ఇప్పుడు కొంచెం ఎదిగిన మలాన ఎప్పటికప్పుడు మనం కోసుకుంటున్నా కానీ మనకి చిగురు బాగానే వస్తుంది. నేను అలాగే చెప్తాను.
ఇదిగోండి. చూడండి మన గిన్నెలోకి ఎంత వచ్చిందో. ఇంత చిన్నగా ఉంది, తక్కువగా అనిపిస్తుంది కానీ బాగానే అవుతుందండి చింత చిగురు. ఇలాగా మనం అందరం కూడా చింత చిగురు తినాలనుకుంటే కనుక తప్పకుండా రెండు మొక్కలు పెట్టుకుంటే అండి చింత చిగురు అందరం తినొచ్చండి. చిన్నది, దీనికైతే పెద్దగా పెస్ట్ ఏదో అటాక్ అది ఏమి ఉండదు. మళ్ళా ప్రత్యేకంగా పోషకాలన్నీ ఏమి ఉండదండి. మనం అన్నిటికీ ఎలాగ ఇస్తామో అలాగే అలాగే దీనికి కూడా కొంచెం ఏమన్నా ఎరువులు అవి ఇచ్చుకుంటే సరిపోద్దండి. తొందరగా చిగురు మళ్ళీ మనం కట్ చేయగానే వచ్చేస్తుంది. మనం మొక్కలకి లిక్విడ్లని అవన్నీ పోషకాలు పేడ ఎరువు అని ఇస్తాం కదా, ఇచ్చినప్పుడల్లా కూడా వీటికి కూడా కొంచెం వేస్తే చాలండి, మళ్ళీ మనకు చిగురు మళ్ళీ వస్తుంది. ఇదే చిగురు మనం బయట కొనాలంటే చాలా కష్టం ఉంటుందండి. అది వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో ఏంటో కూడా తెలీదు. ఇదైతే మనం సొంతంగా మన చేతులతో మనం పండించుకున్న చింత చిగురు ఆనందమే వేరండి. చాలా గట్టిదనం అండి చింత చిగురు. చింత మొక్క చాలా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా. మనం అంతలాగా గట్టిగా కట్ చేయాల్సి వస్తుంది. ఏదైనా అయితే కొంచెం కొమ్మ ఇలా ముట్టుకునేటప్పుడు ఇరి ఇరిగిపోతుంది. ఇదైతే అలా ఇరగదండి. చిగురు కొమ్మ అయినా కానీ గట్టిగా లాగుతున్నా రావట్లే. ఇదిగోండి మన మొక్కని మొత్తం బోడిగుండు చేసేసాము. మళ్ళీ మళ్ళీ ఒక పది రోజులకి మళ్ళీ చిగురు వచ్చేస్తుందండి. ఇదేనండి మన మిద్దె తోటలో ఈరోజు చిన్న హార్వెస్ట్. ఏమొచ్చాయంటే కొంచెం గోంగూర అండి, కొంచెం తోటకూర, చిన్న కా నాలుగు కాకరకాయలు, రెండు బెండకాయలు, కొద్దిగా వంకాయలు, నాలుగు గోరుచిక్కుడుకాయలు, కొంచెం చింత చిగురు అండి. ఇదిగోండి చింత చిగురు భలే వచ్చింది కదండి చింత చిగురు. చిన్న మొక్కకైనా అంత చిగురు వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన హార్వెస్ట్లో బీరకాయ కూడా వచ్చిందండి. అది నేతి బీరకాయ అంటారు, అలాగే గుత్తి బీర అంటారు, చిన్న బీరకాయ. అది కూడా హార్వెస్ట్లో ఉండనండి ఈరోజు, అది మిస్ అయ్యింది. ఎందుకంటే మన మన కోతి దొంగోడు వచ్చి కోసుకెళ్ళిపోయాడు కదా, తినేసి వెళ్ళిపోయాడు కదా, అందుకని అది మిస్ అయ్యాము. ఈ వీడియోని తప్పకుండా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thanks for watching అండి. సర్వేజనో సుఖినో భవంతు.